Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇజ్రాయెల్ హమాస్ మధ్య వెస్ట్ ఏషియాలో ప్రారంభమైన యుద్ధము ఇరాన్ మద్దతుతో యమన్ హౌతీలు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మిసైల్స్ని, డ్రోన్స్ని యుద్ధాన్ని మరొక దశకు తీసుకెళ్లాయి. అట్లాగే ఇజ్రాయెల్ పైన ఉన్న లెబనాన్ హిజ్బుల్లా కూడా ఇజ్రాయెల్పై మిసైల్స్, డ్రోన్స్తో దాడి చేస్తూనే ఉంది. ఇజ్రాయెల్ తగిన రీతిలో జవాబు చేస్తూనే ఉంది. హౌతీలు రెడ్ సీ సముద్రంలో అంతర్జాతీయ వ్యాపార వ్యాపారానికి ఇబ్బంది కలిగించాలన్న ఉద్దేశంతో అనేక దేశాలకు చెందిన వ్యాపార నౌకలను, కార్గో నౌకలపై, పెట్రోలియం నౌకలపై దాడి చేస్తూనే ఉన్నాయి. అయితే యుఎస్ నాయకత్వంలో ఉన్న దేశాలు ఒక సంకీర్ణ కూటమిగా ఏర్పడి రిటాలియేట్ చేస్తూ ఉన్నాయి. అయినా హౌతీలు మాత్రం ఆగడం లేదు. కానీ ఇదే సందర్భంలో టర్కీ సిరియాలో, ఇరాన్లో ఉన్న కుర్దులు, అంటే వీరు కూడా ముస్లిమ్సే, పైన దాడి చేస్తూ ఉంది. అట్లాగే ఇరాన్ కూడా ఇరాక్లో ఉన్న కొన్ని కుర్దు స్థావరాలపైన, అట్లాగే ఉగ్రవాద సంస్థలపైన దాడి చేస్తూ ఉన్నాయి. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఒక దేశం ఇంకో దేశంపై దాడి చేస్తూనే ఉంది. మొత్తం వెస్ట్ ఏషియా భగ్గుమంటుంది. దీనికి తోడుగా మరొక కొత్తది యాడ్ అయింది. అదేంటంటే ఇరాన్ పాకిస్తాన్లో బలూచిస్తాన్లో ఉన్న సున్నీ ఉగ్రవాద సంస్థ జైష్, జేఏవైఈఎస్హెచ్ జైష్ ఏఎల్ఏ డిడిఐఎన్ అలాదీన్ అన్న సున్నీ ఉగ్రవాద సంస్థపై డ్రోన్లతో, క్షిపణులతో దాడి చేసింది. దాంతో పాకిస్తాన్ భగ్గుమనడమే కాకుండా రిటాలియేట్ కూడా చేసింది ఇరాన్లోని బలూచిస్తాన్ వేర్పాటువాదుల యొక్క స్థావరాలపై. ఈ రకంగా అంతేకాకుండా ఇప్పుడు ఇరాన్ పాకిస్తాన్ మధ్య కూడా మరొక చాప్టర్, యుద్ధంతో కూడిన చాప్టర్ ఓపెన్ అయ్యేలాగా ఉంది అని మేధావులు భయపడుతూ ఉన్నారు. సరే, ఏంటి వెస్ట్ ఏషియాలో వెస్ట్ ఏషియాలో వివిధ దేశాలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ యుద్ధంలో మునిగి ఉంటే మనకు కలిగే నష్టం ఏంటి అన్న ఆలోచన చాలామందికి రావచ్చును. భారతదేశము పూర్తిగా పెట్రోల్పై, ఈ వెస్ట్ ఏషియా పైనే ఆధారపడి ఉంటుంది. ఈ మధ్య కొంత రష్యా నుంచి కూడా మనము పెట్రోల్ని దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి యుద్ధం కనుక విస్తరిస్తే, పెద్దగా అయితే పెట్రోల్ ధర భయంకరంగా పెరుగుతాయి. దాంతో వివిధ రకాలైన వస్తువులు అన్నీ కూడా పెరిగే అవకాశము ఉంది. కాబట్టి భారతదేశము ఈ విషయంలో భయపడుతూ ఉంది.
చూడండి, ఇరాన్, పాకిస్తాన్ రెండు కూడా ముస్లిం దేశాలే. కానీ పాకిస్తాన్లో ఉన్న జైష్ అలాదీన్ అన్న సున్నీ తీవ్రవాద సంస్థ షియాలను వ్యతిరేకిస్తుంది, అహ్మదీయాలను వ్యతిరేకిస్తుంది. కాబట్టి అట్లాగే ఇరాన్లో ఉన్న షియాలు సున్నీలను వ్యతిరేకిస్తారు. ఒకటే మతం కానీ వివిధ వర్గాలు. ఏమాత్రము టాలరెన్స్ అన్న మాటకు అవకాశము ఈ ప్రాంతంలో ఉండదు. ఈ పాకిస్తాన్లోని సున్నీ జైష్ అలాదీన్ తీవ్రవాద సంస్థ రెండు వేల పన్నెండులో ప్రారంభించబడింది. ఒక రకంగా అల్ ఖైదాకు అనుబంధ సంస్థ. అయితే పాకిస్తాన్ ఇరాన్ రాయబారితో మాట్లాడుతూ, ఒకవేళ పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలు ఉంటే అట్టి విషయాన్ని మా దృష్టికి తీసుకురావాలి, కానీ మా సమగ్రతను, మా వైమానిక సార్వభౌమత్వాన్ని మీరు దాడి చేయడం తీవ్రంగా మేము భావిస్తున్నాము, తప్పనిసరిగా రిటాలియేట్ చేస్తాము అని చెప్పేసి తమ యొక్క కోపాన్ని, నిరసనను వ్యక్తం చేసింది. అయితే ఇరాన్ పాకిస్తాన్ విషయంలో భారతదేశము తటస్థ వైఖరిని కొంతవరకు అనుసరించడమే కాకుండా ఉగ్రవాదులు ఇతర దేశాల్లో జరిపేటటువంటి హింసాయుత కార్యక్రమాలను భారతదేశం వ్యతిరేకిస్తుందని, అట్లాగే అవసరం ఉన్నప్పుడు ఉగ్రవాద సంస్థలపై దాడి చేస్తే తప్పేమీ లేదు అన్నట్టుగా భారతదేశం చెప్పడము జరిగింది. ఈ రకంగా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేని పరిస్థితి. ఒకవేళ ఇరాన్ పాకిస్తాన్ మధ్య కనుక యుద్ధం జరిగితే దాని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఫ్యూయల్ పైన, ఎరువుల పైన ఆధారపడి ఉన్నటువంటి ఇండియా, చైనా లాంటి దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ గణనీయంగా దెబ్బతింటుంది. కాకపోతే చైనా మనకంటే ఐదు రెట్లు బలమైన, శక్తివంతమైన దేశం కాబట్టి దాని యొక్క ప్రభావం వారిపైన తక్కువ, భారతదేశం పైన ఎక్కువ ఉండే అవకాశము ఉంది. పాకిస్తాన్లో సున్నీ ఉన్మాదము చాలా ఎక్కువ. వారు షియాలను సహించరు. వారు షియాల యొక్క మస్జిద్లపైన దాడి చేస్తారు. అట్లాగే అహ్మదీయాలను అసలే సహించరు. అహ్మదీయాలైతే ముస్లిమ్సే కాదు అని చెప్పేసి అక్కడి రాజ్యాంగం పేర్కొన్నది. జనరల్ జియావుల్ హక్ అధికారంలోకి వచ్చిన పిమ్మట అక్కడ అంటే పాకిస్తాన్లో మొహరం పండుగ చేయడం చేసుకోవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మన భారతదేశంలో ఉన్న షియా మతస్థులు కానీ సున్నీ మతస్థులు కానీ ఈ రెండు వర్గాలు ఇస్లాంకు చెందినవి, చాలా సుహృద్భావంతో స్నేహంగా ఉంటారు. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.